నిమ్మలో బాలాజీ వెరైటీని సాగు చేశాడు సతీష్. ప్రకృతి విధానాలు అనుసరించటం వల్ల కాయ నాణ్యత బాగుంటుందని చెబుతున్నాడు. పూత సమయంలో గోకృపామృతం, పుల్లటి మజ్జిగను అందిస్తున్నాడు. నీమాస్త్రం, అగ్రాస్త్రం, ఎగ్ ఎమినో యాసిడ్ వంటి ద్రావణాలను సమయానుకూలంగా అందిస్తూ నాణ్యమైన దిగుబడిని సాధిస్తున్నాడు ఈ సాగుదారు.
ఈ నిమ్మ వెరైటీ వచ్చే లోపల బాలాజీ వెరైటీ అండి. ఇవి మనకి ఇదివరకు మామూలుగా వేరే వాళ్ళ దగ్గర పొలంలో కూడా నేను గమనించాను. ఈ బాలాజీ వెరైటీ అనేది బాగానే ఉంటుంది, కానీ కాయ ఎక్కువ కాయలు కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే మనకి ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి కాయలకను వాళ్ళ తోటలో ఉన్నటువంటి కాయలకి సైజుకి కానీ డిఫరెన్స్ ఉంది. మనం చిన్న కాయ తీసుకున్నప్పటికీ కూడా దాంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ దాంట్లో కెమికల్ ఫీల్డ్లో వచ్చే లోపల ఆ వాటర్ కంటెంట్ అనేది తగ్గిద్దండి. అందువలన ఏంటంటే మనకి ఇది వాటర్ కంటెంట్ పెరిగిద్ది, కాయ సైజు పెరిగిద్ది, మనకి ఖర్చు కూడా తక్కువ అండి. ఎందుకంటే మనం వాడేది అలా ప్రకృతిలో సహజ సిద్ధంగా జరిగేటువంటి అన్ని వాటిని తీసుకొని మనం తయారు చేసుకొని స్వతహాగా వీటికి ఏదైనా కానీ అంటే మనం పురుగులకి ఏదన్నా కొట్టాలన్నా ద్రావణాలు కషాయాలు కానీ, లేదంటే ఏదన్నా గ్రోత్ ప్రమోటర్స్గా మనం ఇవ్వాలన్నా కానీ ద్రావణాలని మనం స్వతహాగా తయారు చేసుకుంటాం. అంటే మ్యాక్సిమం మనం ఏం ఎక్కువగా ఖర్చు కూడా ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదండి. దీంట్లో మనం ద్రావణాలు వచ్చేసేసి మన ఇప్పుడు ద్రావణాలు అంటే మన <clears throat> కషాయాలు వచ్చేసి పురుగులకు వచ్చి నీమాస్త్రం, అగ్నాస్త్రం ఈ రెండింటిని స్ప్రే చేసుకుంటే సరిపోద్దండి. ఈ ద్రావణాలుగా వచ్చే లోపల గ్రోత్ ప్రమోటర్స్గా వచ్చేసే లోపల మనం ఎగ్ఎమ్ని యాసిడ్, గోకృపామృతం వీటిని ఇచ్చుకుంటే సరిపోద్దండి స్ప్రేయింగ్కి. నేల మీద వాటి యొక్క పోషకాలని అందించడానికి ద్రవజీవామృతం అని ఉంది సార్. ఆ ద్రవజీవామృతం అనేది ఏంటంటే వాటిలో కోటాను కోట్లు బ్యాక్టీరియా ఉంటాయి, సూక్ష్మజీవులు. ఆ సూక్ష్మజీవులు ఏంటంటే భూమిలో ఉన్నటువంటి పోషకాలని అవి చెట్టు వేరు వ్యవస్థకు అందించే విధానంగా చేస్తాయి. అదే మనకు ఆ సూక్ష్మజీవి అనేది లేకపోతే చెట్టు వేరు వ్యవస్థ అనేది ఆహారం తీసుకోలేదు సార్. అవి సూక్ష్మజీవులు అనేది భూమిలో ఉన్నటువంటి ఆహారాన్ని చెట్టు వేరు వ్యవస్థ తీసుకునే రూపంలోకి మార్చి ఆ చెట్టు వేరు వ్యవస్థకు అందజేస్తాయి. కనుక ఆ చెట్టు అనేది ఆ సూక్ష్మజీవుల మీద ఆధారపడి బతికిద్ది. ఆ సూక్ష్మజీవులు కూడా ఏంటంటే చెట్టు బిడుపుల ద్వారాగా తన యొక్క ఆహారాన్ని తను తీసుకుంటూ చెట్టుకు కావాల్సినటువంటి ఆహారాన్ని అవి అందజేస్తాయి. అందుకని అవి సూక్ష్మజీవులు అనేది ఒకటి ఒకటి పరస్పరం సహాయం చేసుకుంటూ ఉంటాయండి. వీటికి మనం ఎక్కువ కషాయాలు కూడా కొట్టాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే మన ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చినప్పుడు గోకృపామృతం కానీ, పుల్లట మజ్జిగ ద్రావణం కానీ, ఎగ్ఎమిన్ యాసిడ్ కానీ మనం ఎప్పుడైతే ఎక్కువగా వీటిని మాత్రం ఇచ్చుకుంటే సరిపోద్ది. మంచిగా కాపు వస్తుందండి, ఫ్లవరింగ్ కూడా బాగా నిలబడిద్ది. మనకు కావాలంటే మనం చూసుకోవచ్చు వీటి సైజు, కాయ సైజు కానీ. ఆల్రెడీ ఇది ఇప్పటికి ఈ సంవత్సరమే 2 క్రాపులు అయిపోయిందండి. కోతలు కూడా సైజు, కాయ సైజు కూడా బాగా స్పీడ్గా పెరుగుతుంది. ఎక్కువ కాయలు కూడా నేను 2 కోతలు అయిపోయినప్పటికీ కూడా కాయలు మనకు ఎక్కువగా ఉండయి, మనం గమనించవచ్చు ఇక్కడ.
ప్రధాన పంటలో అంతర పంట వేసుకోవటం వల్ల 365 రోజులు ఆదాయం పొందవచ్చని రైతు చెబుతున్నాడు. ఈ అంతర పంటల ఆదాయం ప్రధాన పంటకు ఉపయోగించి సాగు ఖర్చులను ఆదా చేసుకోవటమే జీరో బడ్జెట్ సాగు విధానం అసలు ఉద్దేశమని తెలిపాడు. అదేవిధంగా పంటను ఆశించే పురుగుల నివారణకు సహజ పద్ధతులను అనుసరిస్తున్నాడు ఈ రైతు. పొలంలో పసుపు రంగు జిగురు అట్టలతో పాటు లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేసుకున్నాడు. కంచె పంటలుగా మొక్కజొన్న, సజ్జ సాగు చేస్తున్నాడు.
నాకేంటంటే నేను ఓన్గా మార్కెట్ చేసుకుంటానండి. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను పండించాను కాబట్టి నేను ఎంత కష్టపడి నేను చేస్తున్నందుకు నలుగురు రైతులకు కూడా ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ ఆదాయం రావాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వారి యొక్క భూముల్లో చేసేటువంటి వ్యవసాయాన్ని కూడా పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో చేయడానికి ముందుకు రావాలంటే మనం స్వతహాగా వాళ్ళకి కెమికల్ రైతుకి ప్రకృతి వ్యవసాయ రైతుకి ఉన్న తేడా ఏంటి, దాంట్లో వాళ్ళు పొందుతున్న లాభాలు ఏంటని వాళ్ళు తెలుసుకోగలిగితేనే మన మార్గంలోకి రాగలుగుతారు సార్. అందుకని ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకుంటూ పక్కల ప్రజలుగా అంటే అందరి యొక్క వినియోగదారుల యొక్క ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు కాపాడే ఆస్కారం అనేది ఉంటుంది. కనుక మనం ఏంటంటే మనం ఎక్కువ మార్కెటింగ్, సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకొని నలుగురికి ఆదర్శంగా నిలిస్తే వాళ్ళు కూడా ఈ విధానంలోకి మారతారని చెప్పి నేను నలుగురిని నా చుట్టుపక్కల రైతులను కూడా ప్రోత్సహిస్తూ కొంతమంది రైతులకు కూడా నేను ఇది నా ఒక 100 మంది రైతులను నేను ఎంచుకుని ఒక గ్రామంలో వాళ్ళకు కూడా నేను మోటివేషన్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది సార్. మన ప్రధాన పంటలో ఎప్పుడు కూడా ఇంటర్ క్రాప్ అనేది వేసుకోవాలండి, అంతర పంట అనేది వేసుకోవాలి. ఎందుకంటే ప్రధాన పంట మీద 365 రోజులు ఆదాయం రాదు. అది సీజన్ను బట్టి 2 సీజన్లు 3 సీజన్లు బట్టి వస్తుంది. మనం ఎప్పుడు ఇంటర్ క్రాప్ కూడా వేసుకుంటే ఏమైందంటే అంతర పంటగా ఈ అంతర పంట ద్వారా వచ్చిన ఆదాయాన్ని కొంతమేరకు ప్రధాన పంటకు పెట్టుకొని ఆ ప్రధాన పంట ద్వారా మనం ఆదాయం తీసుకోవచ్చు. అంటే మనం బడ్జెట్ అనేది జీరో అయినట్టే, మనం పెట్టుబడి అనేది పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం అంటాం దీన్నే. ఏంటంటే అంతర పంట ద్వారా వచ్చిన ఆదాయాన్ని ప్రధాన పంటకు పెట్టుకొని ఆ ప్రధాన పంటకు వచ్చిన దాన్ని మనం ఆదాయం కింద చూసుకోవచ్చు. కాబట్టి మనం పలు రకాలనేవి ఇంటర్ క్రాప్ కింద వేసుకుందాం. ఇదే విధానాన్ని 365 రోజులు ఏదో పంటతో మనం భూమిలో ఆదాయం తీసుకుంటూ ఉండాలి. భూమిని కూడా కప్పి ఉంచడం వలన మనకి సూక్ష్మజీవులు అనేవి ఎప్పుడూ బతికుండి మన భూమి యొక్క సాంద్రత అనేది, భూ సాంద్రత అనేది బాగా పెరుగుతుంది. గొల్లబారి మన యొక్క సాంద్రత పెరుగుతుంది. మనం వాటికి వాడుకోవాల్సినటువంటి ఘన ద్రవ జీవామృతాల గురించి కూడా మాట్లాడుకుందాము. ఇప్పుడు ఏంటంటే వీటిని మన ప్రజెంట్ ఇక్కడ గమనించుకుంటే గోరు చిక్కుడు ఉందండి, గోంగూర ఉందండి, బెండ కూడా ఉంది. ఇదే విధంగా మనకి దాంతోపాటే చెట్టు చిక్కుడు ఉంది. ఇలా అనేక రకాలు మనం వేసుకోవడం వల్ల మనకి మంచి ఆదాయం కూడా వస్తుంది. వీటికి పురుగుల నివారణకు కూడా మనం ఎక్కువ ఖర్చు పెట్టనండి. ఈ జిగురట్లు ఎల్లో ప్లేట్స్ అండి. ఆ జిగురట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే పురుగు అనేది దానికి అతుక్కొని కొంతవరకు మనకి ఎప్పుడు ఆ రసం పీల్చే పురుగు అనేది కంట్రోల్ అవుతుందండి ఆ జిగురాట్లో పెట్టడం వల్ల. మనం ఉదాహరణకు చూసుకోవచ్చు మన పొలంలో అనే ఇప్పుడు ఇక్కడ. దాంతోపాటు లింగాకర్షణ బుట్టలు కూడా పెట్టుకుంటాం. ఆ లింగాకర్షణ బుట్టలు పెట్టడం వల్ల ఏంటంటే పురుగు దాంట్లోకి ఆకర్షింపబడి ఆ పురుగు దాంట్లో ఉండిపోయి తిరిగి తిరిగి అక్కడే చనిపోతుంది. తద్వారాగా మనం ఎప్పుడు కషాయాలు పిచికారీ చేయాలనేది మనకి బాగా అవగాహనగా ఉంటుంది సార్. ఇప్పుడు ఏంటంటే దీంతో పాటు కంచె పంట అని చెప్పి మనం ఈ పురుగులు ఈ పంట మీద దాడి చేయకుండా ఉండటం కోసం మనం ఏం చేస్తామంటే కంచి పంట కూడా వేసుకున్నాము. సపోజ్ మొక్కజొన్న, సజ్జ, కంచి పంటగా చుట్టూ బార్డర్కి వేసుకున్నాము. అవి పాకడానికి కూడా అంటే మనం అవి కంచి పంటను కూడా పాకడానికి మళ్ళీ వాటిని ఖాళీగా లేకుండా అమ్మడ బేర పెట్టుకోవడం అనేది జరిగింది సార్.